నేను ఈ ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో నిరుద్యోగత, ఆర్థిక పరిస్థితి బాగలేని పరిస్థితి, ఎవరికీ ఉద్యోగాలు లేవు, అప్పుల పాలైన రాష్ట్రాన్ని చూసి తర్వాత chandrababu naidu గారిని ఏ కారణం లేకుండా అరెస్ట్ చేసి హెరాస్ చేసిన విధానాన్ని చూసి నేను రాజకీయంలోకి వచ్చాను. chandrababu naidu గారి ఆశీస్సులతో చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గానికి వచ్చాను. సో అట్లాగే ఈ రాష్ట్రంలో ఆయే పరిస్థితి కూడా బాగాలేదు, మనకి సామాజిక పరిస్థితి బాగాలేదు, అన్నీ రౌడీజాలు, తర్వాత శాంతి లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని అన్నింటినీ తట్టుకోవాలంటే మనం ఒక సమర్థవంతమైన నాయకుడు మనకు కావాలి. ఈ సమర్థవంతమైన నాయకుడు మనకు ఎవరో కాదు, శ్రీ నారా chandrababu naidu గారు. ఆయనకున్న అనుభవం, ఆయనకున్న పరిపాలన అనుభవంతో ఈ రాష్ట్రం మళ్ళీ పూర్వస్థితికి తీసుకురావాల్సిన పరిస్థితి మనకుంది. అలాగే పలమనేరు వరకు పలమనేరు నియోజకవర్గానికి వస్తే ఇక్కడ కూడా నిరుద్యోగం బాగా ఉంది. తర్వాత పట్టు పరిశ్రమకి సిల్క్ సిల్క్ పరిశ్రమ లేకపోవటం వల్ల మన రైతులందరూ వెళ్ళి బెంగళూరులో అమ్ముకుంటున్నారు, లేకపోతే చెన్నైకి వెళ్తున్నారు. అట్లా కాకుండా ఇక్కడే ఒక పట్టు పరిశ్రమ కానీ తీసుకొని వస్తే సిల్క్ రైతులందరికీ సిల్క్ పరిశ్రమ చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే పలమనేరుకి రావాల్సిన నీరు మనకి కెనాల్ నుంచి రావ వైఎస్ఆర్ కెనాల్స్కి అసలు నీరే రావటం లేదు. ఎప్పుడో కైగల్ నుంచి రావాలని ప్రామిస్ చేసింది, ఈ నాలుగున్నర సంవత్సరాల్లో అసలు రాలేదు. కాబట్టి ఈ నిరుద్యోగం ఇవన్నీ పోవాలంటే అలా మన chandrababu naidu గారి పరిపాలనలో ఉన్నప్పుడు మనకి వ్యవసాయానికి ఎంతో అభివృద్ధికి చేశారు. తర్వాత డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు. మనకి కూరగాయలు పండుతున్నాయి, ప పండ్లు పండుతున్నాయి, కానీ వాటిని స్టోర్ చేసుకోవడానికి కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ లేదు. ఈ ఫెసిలిటీస్ కూడా అవసరం మనకి. కాబట్టి ఇవన్నీ సమస్యలన్నిటికీ చేసుకోవడానికి chandrababu naidu గారు లాంటి సమర్థమైన నాయకుడిని మనం ఎన్నుకుందాం. ఆయన సీఎం చేయాలంటే మనం ఇక్కడున్న అమర్నాథ్ రెడ్డి గారిని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నాకు కూడా ఓటేయండి. ఈ స ఈ నియోజకవర్గం సంబంధించిన సమస్యలన్నీ చట్టసభల్లో ప్రస్తావించి మనకు రావాల్సిన అన్ని ఫండ్స్ కానీ స్కీమ్స్ కానీ నేను తీసుకొస్తాను. చిత్తూరులోనే ఉంటాను, మీకు అందుబాటులో ఎప్పుడు అందుబాటులో ఉంటాను. కాబట్టి మీరు అందరూ మమ్మల్ని గెలిపించవలసిన ప్రార్థన చేస్తున్నాను. జై chandrababu, జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ. Thank you.
పెద్దలు గౌరవనీయులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి, చిత్తూరు పార్లమెంట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి ప్రసాదరావు గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పలమనేరు నియోజకవర్గ ఓటరు మహాశయులందరికీ కూడా చేతులెత్తిన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ సమావేశం ద్వారా నేను నీకు రెండు మూడు విషయాలు మాత్రమే సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రత్యేకంగా పలమనేరు నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి లేకుండా ఉన్నటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. పూర్తిగా కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా గతంలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు, ఆ తర్వాత chandrababu naidu గారి ద్వారానే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందనేది వాస్తవం. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో అన్ని వర్గాలు ఈరోజు ఎంతో మంది రైతాంగం ఉన్నారు. ముఖ్యంగా పలమనేరు చుట్టుపక్కల సెరికల్చర్ రైతులు ఉన్నారు. ఈ సెరికల్చర్ రైతాంగానికి రెండు వేల ఇరవై తర్వాత దాదాపు వాళ్లకు రావాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ పన్నెండు కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి పాపాన బోలా. ఈరోజు నేను పత్రికల్లో చూసా, ఒక చెత్త పేపర్ సాక్షిలో వాడు రాసింది ఈ యొక్క రైతుల్ని గతంలో పట్టించుకోలేదని. గత ప్రభుత్వంలో ఇన్పుట్ సబ్సిడీ కానీ, వాళ్లకు కావాల్సినటువంటి షెడ్లకు కానీ, చంద్రంకులకు కానీ, మందులు కానీ అన్నీ ఇచ్చింది. సెరికల్చర్ నాటడానికి కూడా ఉపాధి హామీ పథకం కింద ఇచ్చినటువంటి ఎవరైనా ఉన్నారంటే అది మన పెద్దలు chandrababu naidu గారే అని చెప్పి సందర్భంగా కూడా మీకు తెలియజేసుకుంటున్నా. ఈరోజు పూర్తిగా అది కుంటుపడిపోవడానికి కారణం ఈ ప్రభుత్వం చేసేటువంటి విధానాలు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అవే కాదు, గత ప్రభుత్వంలో ఎన్నో కార్యక్రమాలు మన పెద్దలు ఈ నియోజకవర్గానికి ఇచ్చారు. ఇక్కడనే మన పక్కనే ఎప్పటి నుంచినో ఈ పట్టణంలో ఒక కళాక్షేత్రం కావాలంటే ఆ కళాక్షేత్రం అక్కడ శాంక్షన్ చేస్తే ఈ రోజు దాకా కూడా దాన్ని మొదలు పెట్టినటువంటి పాపాన బోల.
ముఖ్యంగా ముస్లిం మైనారిటీలకు ఈ నియోజకవర్గంలో షాదీ మహల్లో గత తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టాం. ఈ రోజు కట్టినటువంటి షాదీ మహల్ ఈ రోజు దాకా కూడా మొండి గోడల్లాగానే మనకు దర్శనమిస్తా ఉందో లేదో ఒకసారి మీరు చూస్తే అర్థమవుతుంది. అదే కాదు, వీకోట్లో షాదీ మహల్ ఇచ్చాం. ముఖ్యంగా మహిళలకు, ముస్లింల అమ్మాయిలు చదువుకోవడానికి ఒక రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల chandrababu naidu గారు శాంక్షన్ చేస్తే దాన్ని కూడా చేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదు. గత ప్రభుత్వంలోనే త్రాగునీటికి సంబంధించి, సాగునీటికి సంబంధించి కైగల్ నగర్ కైగల్ ప్రాజెక్టును శాంక్షన్ చేస్తే దాన్ని పట్టించుకున్న పాపాన్ని లేదు. ఈ పట్టణానికి త్రాగునీటికి సంబంధించి గంగన సరస్సు ఏదైతే స్టేజ్ వన్ క్లియరెన్స్ ఇచ్చి ల్యాండ్ కూడా అలొకేట్ చేస్తే దాన్ని కోల్డ్ స్టోరేజ్లో పారేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో ప్రతి గ్రామానికి లింక్ రోడ్లు ఇవ్వాలని ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే అవి కూడా కోల్డ్ స్టోరేజ్లో పడేసి చేసినటువంటి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. మొత్తం నియోజకవర్గంలో అన్ని పనులు నిలిచిపోయాయి. ముఖ్యంగా ఈ పట్టణంలో సిప్ అనే కార్యక్రమం ద్వారా యాభై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా వదిలేసినటువంటి పరిస్థితిని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అదే కాదు, వీకోట్లో ఒక డిగ్రీ కళాశాల ఏదైతే శాంక్షన్ చేశామో దాన్ని కూడా ఈరోజు పట్టించుకున్న పాపాన్ని లేదు.
ఇక్కడ ఇంతమంది అడుగుతున్నారు కదా, ఈ పక్క కూడా తిరిగి మాట్లాడతాను.
ఇక్కడనే టిడ్కో ఇండ్లు ఇరవై ఐదు వేలు యాభై వేల రూపాయలు లబ్ధిదారులు డిపాజిట్ కడితే అది కూడా ఈరోజు దాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు.
దేవతలంతా దిగేస్తే.
మన పక్కనే బీసీలకు సంబంధించి ఒక భవనం ల్యాండ్ ఇస్తే దాన్ని కూడా పట్టించుకున్న పాపాన్ని లేదు. అంబేద్కర్ భవనాలకు కోటి కోటి రూపాయలు ఇక్కడ వీకోట్లో ఇస్తే దాన్ని కూడా పట్టించుకున్న పాపాన్ని లేదు. అన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి అన్ని కార్యక్రమాలు దాదాపు సీసీ రోడ్లు వంద కోట్లకు ఈ నియోజకవర్గంలో శాంక్షన్ చేస్తే, అదే కాకుండా S C action, S T action, S D P అన్ని రకాలైనటువంటి ఫండ్స్ కింద ఇస్తే వంద కోట్ల రూపాయలు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవోలు క్యాన్సిల్ చేసింది. ఇవన్నీ పనిచేస్తే తెలుగుదేశం పార్టీకి, chandrababu naidu గారికి మంచి పేరు వస్తుందనేటువంటి ఆలోచనతో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. నేను ఈరోజు మన పెద్దలు chandrababu naidu గారిని ఈ నియోజకవర్గ ప్రజల తరఫున నేను ఒకటే కోరుకుంటున్నా, గత ప్రభుత్వంలో మీరు ఏవైతే శాంక్షన్ చేశారో, ఏవైతే ఈ నియోజకవర్గానికి ఇచ్చారో అవన్నీ క్యాన్సిల్ చేసినవన్నీ కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే అవన్నీ కూడా మళ్ళీ శాంక్షన్ చేసి మాకు ఇవ్వమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా.
ఈరోజు chandrababu naidu గారు నాకు ఇచ్చిన అవకాశం ద్వారా ఈరోజు మనం బైపాస్ రోడ్లో పోతే ఇక్కడనే ఒక ఆటో నగర్ ఉంది, బెంగళూరుకు పోతే ఆ దారిలో బ్రహ్మాండమైనటువంటి ఇండస్ట్రియల్కి సంబంధించినటువంటి హబ్బును అక్కడ మనం తయారు చేసుకున్నాం. ఇవన్నీ కూడా chandrababu naidu గారి ఆలోచన ముందు చూపుతోనే మనం అన్నీ కూడా చేసుకున్నాం. ఇంకొక పక్క ముఖ్యంగా మైనారిటీస్కు ఒక విషయం చెప్పాలా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక సెక్యులర్ పార్టీ. ఆ రోజు మరి ఎన్టీ రామారావు గారు కానీ chandrababu naidu గారు కానీ ఎప్పుడు అధికారంలో ఉన్న సెక్యులర్ పార్టీగా సెక్యులరిజం ముందుకు వెళ్తా ఉన్నారు, అదే లౌకికవాదంతో ముందుకు వెళ్తా ఉన్నారు. ఈరోజు ఎవ్వరూ కూడా ఈ నియోజకవర్గంలో మీ అందరినీ కూడా కాపాడుకోవడానికి గతంలో ప్రభుత్వంలో మేము మైనారిటీస్కి ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఇక్కడనే మరి అటు ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ వాళ్ళకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు చేశాం. ఖచ్చితంగా కూడా రేపు మళ్ళా అధికారం వచ్చిన తర్వాత అటు ముస్లింలకు, క్రిస్టియన్లకు, మైనారిటీలకు ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు అమర్నాథ్ రెడ్డి గారు నాకు ఓటేయండి, ఖచ్చితంగా నేను మీకు వెంటుండి మిమ్మల్ని కాపాడుకునేటువంటి పరిస్థితి నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఎక్కువ సమయం మళ్ళా మాట్లాడతాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు chandrababu naidu గారిని మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.